శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరికీ అక్షయ తదియ శుభాకాంక్షలు. అందరూ ఈరోజు చక్కగా పూజ చేసుకోండి. మీ పూజ విశేష ఫలితాన్ని ఇస్తుంది. నిన్న దానం దాని ఫలితాన్ని గురించి కూడా చెప్పాను. అయితే ఈరోజు అక్షయ తదియ రోజు సింహాచలంలో చందనోత్సవం జరుగుతుందండి. చాలా ప్రసిద్ధి. ఆ చందనం అంతా తీసేసి స్వామికి ఇవాళ పొద్దున్నుంచి రాత్రి వరకు నిజరూప దర్శనాన్ని ఇస్తారనమాట. నిజరూప దర్శనం అంటే స్వామి వరాహ అవతారంలోనూ నరసింహ అవతారంలోనూ కూడా అక్కడ కొలువై ఉన్నారండి. ఎందుకు అందుకు కారణం అంటే ప్రహ్లాదుడు తన తండ్రి హిరణ్యకశిపుడు మరణించిన తర్వాత శ్రీహరిని వేడుకున్నాడు. తండ్రి, నా పెదనాన్నైన హిరణ్యాక్షుణ్ణి కూడా నీవే సంహరించావు. అప్పుడు వరాహ రూపంలో సంహరించారు. ఆయన భూమి అంతటినీ ఆక్రమించేస్తుంటే ఆ భూమిని కాపాడి తన కోరలతో అప్పుడు వరాహ అవతారం ఎత్తి కాపాడి హిరణ్యాక్షుని సంహరించారు. హిరణ్యకశిపుణ్ణి నరసింహ అవతారంలో సంహరించారు. ఆ రెండు రూపాలుగాను ఇక్కడ నువ్వు వెలియు, వే భక్తుల కోరికలు తీర్చు అని చెప్పి కోరితే ప్రహ్లాదుడి కోరిక మేరకు ఆయన అక్కడ వరాహ లక్ష్మీ నరసింహస్వామిగా అవతారం దాల్చారు. అంటే కిందేమో ఆయన నరసింహ అవతారం ఉంటుంది, వెనకాల తోక అది ఉంటుంది, పై రూపం వరాహ రూపం అన్నమాట. ఆ నిజరూప దర్శనం ఈరోజు అందరికీ జ భక్తులకి కల్పిస్తారు. తర్వాత విపరీతమైన చందనం ఆయనకి ఎందుకు అద్దుతారంటే, ఎప్పుడు చందనంలోనే ఎందుకుంటారంటే ఉగ్రావతారం కదా నరసింహ అవతారం, ఆ ఇదిని వేడిని తట్టుకోవడం చాలా కష్టం అన్నమాట. అందుకని చందనం అలిమి ఆయనకి చల్లదనం తీసుకొస్తారు. అనేక మణుగుల చందనం తీస్తూ ఉంటారు ఈ చ అక్షయ తృతీయ ముందు నుంచి. అదంతా నిజరూప దర్శనం అయిపోయాక మళ్ళీ ఆయనకు ఆ చందనం అలిమి యథారూపాన్ని తీసుకొస్తారు. అది సింహాచలం లక్ష్మీ నరసింహస్వామి చాలా పట్టండి. అక్కడ కప్పస్తంభం ఉంటుంది. ఆ కప్పస్తంభానికి మనం దండం పెట్టుకుని రెండు కోరికలు కోరుకోవచ్చు, అవి తప్పక నెరవేరుతాయన్నమాట. నాకు చాలా ప్రత్యక్ష నిదర్శనం అండి. చాలా పట్టు లక్ష్మీ నరసింహస్వామి అయితే నాకు. అది ఇదేంటి ఇదండి ఈ చందనోత్సవం కథ. అక్కడ రెండు రూపాలుగా స్వామి వెలవడానికి కర కథ కారణం మీలో తెలిసిన వాళ్ళకి తెలియసి ఉండొచ్చు, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఈరోజు కూడా నేను పొద్దున్నే లేచి, ఈ రోజు నుంచి పని వాళ్ళు మళ్ళీ వస్తానన్నారు, అందుకని పెందరాళే లేచి పూజ చేసుకున్నాను. నాకు తోచిన దానం కూడా చేశాను. ఏం చేశాను అన్నది దానం పెద్ద చెప్పే విషయం కాదు. చెప్పాక ఈ చేత్తో చేసింది ఈ చేత్తో చెప్పకూడదని చెప్పి అది అందరికీ ఉపయోగపడే దానమే చేశాను.
ఇదండి ఈరోజు విశేషం. మీరందరూ కూడా చక్కగా పూజ చేసుకోండి. ఒక్క శ్లోకం చదివినా పది రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. ఒక్కటి ఒకళ్ళకి ఉపయోగపడే పని మనం చేసినా ఎంతో వస్తుంది మనకి పుణ్యం. పుణ్యం ఏదో మనకు వచ్చేస్తుంది అని కాదు, అదొక మంచి పని. ఆ మన మంచి పని మనకు కానీ మన పిల్లలకి కానీ ఎప్పుడూ అది సత్ఫలితాన్నే ఇస్తుందండి. ఒక్కొక్కసారి మనం కష్టంలో ఉన్నప్పుడు ఒక్కసారిగా బయటపడతాం, ఎలాగో తెలియదు, ఎలాగా ఎలాగా అనుకుంటాం. అది ఏంటి, మనం చేసిన పుణ్యమే అన్నమాట. ఆ పుణ్యం మనల్ని అలా కాపాడేస్తుంది అన్నమాట. అందుకని అందరూ ఈరోజు ఎవరికి తోచింది వాళ్ళు చెయ్యండి. అందరూ చక్కగా పూజ చేసుకోండి. నేను మళ్ళీ వంట మెనూతో కలుస్తాను, వినపడకుండా కనపడకుండా వినపడతాను. ఉంటాను మరి. మీ స్నేహితురాలు విజయ పన్నాల. మీ అభిప్రాయాలు కూడా తెలియచేయండి మరి నాకు. ఉంటానే.